ప్రతీ పూజకు ఆవుపాలు ఎందుకు? గోవు యొక్క గొంతుకనందు, పొదుగులో, మూత్రములో గంగాదేవి ఉంది. అంతేకాదు గోవు యొక్క అన్ని అంగములులో కలిపి సర్వదేవతలు ఉన్నారు అని శాస్త్రములు చెప్పుతున్నాయి. గోవు యొక్క మలమూత్రాలులో పెన్సిలిన్ ఉంది అని నిరూపితం అయినది. అటు శాస్త్రపరంగా ఇటు సైన్స్ ప్రకారం చూసినా గోమాత గొప్పదనం అంతా ఇంతా కాదు. శ్లో. గ్రీవా మస్తక సంధేతు తాసాం గంగా ప్రతిష్ఠిత. సర్వదేవ మయోగానః సర్వతీర్థమయాస్తదా. ప్రతీ పూజకు ఆవు పాలు ఎందుకు అంటే వైదిక ధర్మం కావాలని చెప్పుతుంది. పురోహితులు ప్రతీ పూజకు ఆవుపాలు, పెరుగు, నెయ్య ఖచ్చితంగా కావాలి అని శాస్త్రం. ఆవుపాలు తప్ప వేరేవి సమ్మతించవు. పాల పాకెట్స్ తప్పక వాడడం పట్టణ ప్రజలకు అలవాటుగా మారిన నేటి రోజులు చూసి విచారణ చెందడం కన్నా సాధ్యమైన మేర ఆవుపాలు కోసం వెదకటం మంచిది. గోశాలలుకు విరాళం ఉన్నంతలో కొంత మన బాధ్యతగా అందించడం మన కర్తవ్యం. స్థలం కేటాయించే దాన గుణ సంపన్నులు, వృత్తితో పాటు అభిరుచి ఉన్నవారు గోసంరక్షణశాలలో కొంత సమయం కేటాయించడం ఆవశ్యకం. ఏ ఊరి నందు అయితే గోశాల ఉంటుందో ఆ ఊరిలో ఉన్న ప్రజలకు శని బాధలు ఉండవు అని శాస్త్రవచన. విష్ణువుకు గోవులు అంటే ఇష్టం. అందుకే ఆవు పాలుతో పూజలు చేయడం ద్వారా లక్ష్మీ కటాక్ష సిద్ధి ఆయన ఇస్తాడు. గోదాన ఫలం అంతా ఇంతా కాదు. గోదానము చేసిన వారికి సర్వదోష నివారణ సకల సంపదలు అందుతాయి. వీడియో నచ్చితే గురు దక్షిణగా షేర్ చేయండి. మన